ఓం నమ శివాయ. మే మాసం కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశ ప్రయాణం, ఆర్థిక సమస్యలు, ఆరోగ్యము, కోర్టు సమస్యలు, భూమి సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ప్రేమ సమస్యలతో చాలామంది సతమతమవుతుంటారు. మరి ఇలాంటి సతమతమయ్యే వాళ్ళందరికీ కుజుడు రాహు గ్రహాల వలన ఇలా జాతక యోగంలో చాలా వరకు ఇలా మైండ్లో అనేది బిగినెస్ పరంగా, లేదు వీళ్ళకి ఒక ఫైనాన్స్ పరంగా, లేదు ఇలా మైండ్లో ఫలాంది చెయ్యాలి అన్న ఒక పట్టుదల, ఆ ఫలాంది చేస్తేనే మేము దీన్ని సాధించాలన్న ఒక పట్టుదలతో ఉంటారు చాలామంది. కాబట్టి ఈ గ్రహాలు వాళ్ళకి బాగా వర్తిస్తున్నాయి. ఆ వర్తించిన దాని వలన వాళ్ళకి ఫ్యూచర్ ప్లానింగు చాలా వరకు బాగుంటుంది. వాళ్ళు ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని అనుకున్నా కూడా చెడు ఆలోచనలు వాళ్ళ మైండ్లోకి రావు, ఇదే ఆలోచనలోకి వెళ్ళిపోతుంటారు. ఆ ఆలోచనలు వాళ్ళు దాన్ని సాధించే వరకు పోరాటం చేస్తుంటారు. అది సాధించేంత వరకు పోరాటం నడుచుకుంటూ వస్తుంటుంది. కాబట్టి వీళ్ళకి విద్య కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ కొన్ని సమస్యలు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఏది చేసినా పార్ట్నర్షిప్ అనేది ఎక్కువగా ఉండకూడదు. ఏ పని అనుకున్నా, ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ముందు ముందే వీళ్ళ ప్లానింగ్ అనేది ఎవరికి బయటి వాడికి చెప్పకూడదు. మీరు చేసే పని, మీరు అనుకున్న ప్లాను, అది మీరు ముందు ముందే ప్లానింగ్ చెప్పారనుకోండి, మీరు చేసే దాంట్లో చాలా నష్టపోతారు. దానివల్ల మీకు చాలా ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మరి ఈ ఈ నెలలో ఆరోగ్య సమస్య చాలా వరకు బాగుంది. కాబట్టి వైవాహిక జీవితంలో కూడా భార్యాభర్తల మధ్యలో కూడా చాలా వరకు బాగుంది. దాంట్లో కూడా ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు. మరి వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన సంతాన ప్రాప్తి అది మధ్యలో కొన్ని నాగదోషం వలన, కొన్ని ప్రాబ్లమ్స్ వలన కొంచెం ఇబ్బంది అయిపోయి వాళ్ళకి ఆ సంతానము దగ్గరకు వచ్చింది దూరం అయిపోతుంటుంది. కాబట్టి ఆ సంతాన దోషం గురించి కూడా వాళ్ళు శాంతం చేసుకున్నట్టుగైతే తప్పకుండా సంతాన ప్రాప్తి యోగం అనేది కూడా ఈ నెలలో వాళ్ళకి కలిసి వచ్చే మార్గాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి ప్రేమ సమస్య, ప్రేమ ప్రేమ గురించి వీళ్ళు ఆలోచన చేస్తుంటారు, ప్రేమిస్తుంటారు. ఆ ప్రేమ కొన్ని రోజుల వరకు ఉంటుంది, కొన్ని రోజుల్లో మళ్ళీ దూరం అయిపోతుంటుంది. మరి అది ఎందువల్ల అవుతుంటుంది? ఇది సమస్య ఏమిటి? మరి ఏళ్ళ లోపమా, వాళ్ళ లోపమా, ప్రేమించినోడిది లోపమా, ప్రేమించిన వాళ్ళు ఎదురు వాళ్ళ లోపమా అని చాలామందికి చాలా చాలా సందేహాలు చాలా వరకు ఉన్నాయి.
కాబట్టి మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా కూడా ఆ కార్యక్రమం దగ్గరకు వచ్చి దూరం అయిపోతుంటుంది. మరి ధనప్రాప్తి యోగంలో కూడా చూసుకుంటే చాలా వరకు ధనప్రాప్తి యోగంలో చాలా బాగుంది. కాబట్టి మనకి ధనప్రాప్తి యోగం బాగుందని ఏ వస్తువు పెడితే ఆ వస్తువు కొని ఏదంటే అది బిగినెస్ చేస్తే దానివల్ల ఎంతో లాస్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కానీ ఏ పని చేసినా ఎక్కడికి పోయినా కూడా బంధుమిత్రులతో స్నేహితులతో చాలా జాగ్రత్తలు పడాలి. జాగ్రత్తగా ఉండకోకుండా కొంచెం అశ్రద్ధగా పాటించినట్టుగైతే దీనివల్ల మీకు చాలా వరకు మీకు ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ముందు జాగ్రత్త పడతారు. ఎందువల్ల అంటే రేపు వా రేపు వాన వస్తుందిరా అంటే ఇవాళ గొడుగు తయారు చేసుకొని పెట్టుకుంటారు. అలాంటి జాగ్రత్తలు మీరు పడే మనసు మనస్తత్వం మీది. అలాంటి మంచి మనసు, మంచి ఆలోచన, మంచి విధానం అనేది ఆ భగవంతుడు ఇచ్చినంత వరకు మీకు చాలా వరకు బాగుంది. కాబట్టి ఇప్పుడు మీ టయాలు అనేది కొంత అనుకూలంగా లేని దాని వలన చేతి కాడికి వచ్చింది నోటికి అందుకోకుండా పోవటం, ఇస్తానన్న వాళ్ళు మనకి ఇవ్వకోకుండా ఉండటం, మన దగ్గర ప్రేమగా ఉండి మనల్ని మోసం చేసి పోయిన వాళ్ళు మనకు చేసే ఆఫీసులో కానీ కంపెనీలో కానీ మనకి నేనున్నాను నేనున్నాను అని వచ్చి మన చేతుకుంటే డబ్బులు పెట్టి మనల్ని ఇబ్బంది పెట్టి ఆందోళన పాలు చేసి మనల్ని ముంచేవాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ప్రజల్ని నమ్మొద్దండి, భగవంతుణ్ణి ఆరాధించండి. ఆ భగవంతుడు దయ వలన మీకు అష్టకష్ట దరిద్ర దోషం నివారణ అనేది శాంతం అనేది అవుతుంది. మైండ్, మనసు, ఆలోచన అనేది మీకు బాగుంటుంది. కాబట్టి మీరు ఎక్కువగా నల్లటి వాహనములు కానీ నల్లటి వస్తువులు కానీ ధరించకూడదు. కాబట్టి మీరు బిగినెస్ చేయాల్సిన విషయాలలో కూడా, లేదు ఒక భూమి కొనాల్సిన విషయాలు కానీ ఒక ఇల్లు కొనాల్సిన విషయాల్లో కానీ మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మనం ఒక పెళ్లి చేసుకుంటున్నాం అంటే ఒక మూడు తరాల నుంచి ఆలోచన చేయాలి. వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మనం పిల్లని చేసుకుంటే వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ అనేది ఆలోచించాలి. మనం పిల్లని వాళ్ళకి ఇవ్వాలన్నా కూడా వాళ్ళ గురించి కూడా మనం మూడు విధానాలుగా ఆలోచించాల్సి వస్తుంది. మరి వాళ్ళ విధానం ఏమిటి, వాళ్ళు ఎలా బతికే వాళ్ళు ఎలా ఉంటారు, మరి మన పిల్లని ఇస్తే వాళ్ళు మంచిగా చూసుకుంటారా చూసుకోరా, దానివల్ల ఇబ్బందులు ఎదురవుతాయా అని మనం ఆలోచించి మనం ఇస్తాం. అదేవిధంగా మనం చేసే పనిలో కానీ బిగినెస్లో కానీ కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు మనం తీసుకోకోకుండా అశ్రద్ధగా మనం పాటించినట్టుగా చాలా వరకు ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి ఈ నెలలో వీళ్ళకి కొన్ని అద్భుతమైన విజయాలు కొన్ని సాధించాల్సిన యోగం ఉంది. కాబట్టి ఆ మహావిష్ణు పూజా బలం మీరు చేయాలి. ఆ విష్ణు పూజా బలం అనేది మీరు చేయాలి. కాబట్టి ఆ విష్ణు నామాలు మీరు చదివినట్టుకైతే మీలో ఉండాల్సిన శని దోషాలు కానీ, గ్రహ దోషాలు కానీ, బంధ దోషాలు కానీ, కట్టు దోషాలు కానీ తొలగిపోతాయి. మీకు ఒక మంచి రోజు అనేది మీకు ఎదురవుతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా కూడా ప్రజల్ని, బంధువుమిత్రుల్ని, వృద్ధుల్ని ప్రేమించండి. వృద్ధులకి ఆహారం భోజనం పెట్టండి. వృద్ధుల్ని అభిమానించండి. మీకు దగ్గర ఉండాల్సిన గుడికి వెళ్ళి దండం పెట్టుకొని అక్కడ మీ చేతుకుంటా కొన్ని పలహారాలు, పండ్లు మీ చేతుకుంటా పంచిపెట్టినట్టుకైతే మీకు కొంత స్వీట్ అయినా కానీ, పలహారాలైనా కానీ, లేదా ప్రసాదాలైనా కానీ మీరు వండుకొని గుడికెళ్ళి ఆ ప్రసాదాలు మీరు చేతుకుంటా కొంచెం పంచినట్టుకైతే మీకు మంచి అనుగ్రహం అనేది పొందుతారు. మరి మీరు ఈ సంవత్సరంలో మీరు ఆ మహావిష్ణు పూజా బలాన్ని చేసినట్టుకైతే మీకు హండ్రెడ్ శాతం మీకు విజయవంతం అనేది అవుతుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుకైతే, కాబట్టి మీరు ఏ కార్యక్రమాన్ని మీరు చేయాలనుకున్నా, ఏ పనికి పోదాం అనుకున్నా కూడా ముందు ముందే ఎవరికి మీ ప్లానింగు చెప్పొద్దండి. ఏ పనైనా కానీ పని అయిన తర్వాత చెప్పాలి, పని కాకముందు ఎవరికి చెప్పొద్దు. కాబట్టి మరి పిల్లలు మన మాట వింటలేదా అని వాళ్ళని మనం దూరం చేసుకుంటామా? చేసుకోం కదా. కాబట్టి ఒకసారికి రెండు సార్లు మనం చెప్తాం. చిన్న పిల్లలైతే మనం కొడతాము, పెద్ద పిల్లలైతే మనం చెప్తాం, అరే బాబు ఇలా పోతే మనం ఇబ్బందులు పడతాంరా, ఈ మా ఈ మాదిరిగా పోకూడదురా, ఈ మాదిరిగా పోతే మనకి లేనిపోయిన సమస్యలు వస్తాయి, ఈ మాదిరిగా మనం పోయామంటే మన మీద జనాలు మన మీద కొంచెం ఇబ్బందిగా ఎదురవుతుంటారు. కాబట్టి మోసం తింటున్నామని బొక్కలు మెడగేసుకోకూడదు కదా. అందువల్ల మనం ఎక్కడికి పోయినా మన జాగ్రత్త మనకు ఉండాలి. అన్న మనవాడైనా వదిన మందు కాదు, తమ్ముడు మనవాడైనా మర్దలు మందు కాదు. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా ఏ పనికి పోయినా కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకునేట్టుకైతే మీకు బాగుంటుంది. మరి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుకైతే మీ పేరును బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి ఎలా ఉంది ఏమిటా అనేది చూసి అమ్మవారి విషయాలన్నీ మేము చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.